Hello everyone, welcome back to my YouTube channel Waves by Mrunalika. నా ప్రీవియస్ వీడియోలో దత్తాత్రేయ స్వామి టెంపుల్ దర్శనాలు ఎలా అయినాయో వివరించాను కదండి. ఇప్పుడు మేము సంగమంకి వెళ్తున్నాం. ఇదేనండి మెయిన్ ఎంట్రన్స్ సంగమం. ఇక్కడ మనకి గైడెన్స్ బోర్డు ఉందండి. చుట్టుపక్కల ఏ ఏ టెంపుల్స్ ఉన్నాయనేది వివరించారు. ఇక్కడ మనకి పూజా స్టాల్స్ ఉన్నాయండి. మీకు కావాల్సి వస్తే ఇక్కడ పూజా సామాగ్రి కొనుక్కోవచ్చు. మనం స్టెప్స్ దిగగానే ఇలా భీమా నది కనిపిస్తుంది. దత్తాత్రేయ స్వామి వారు చెప్పిన ప్రకారంగా గాణగాపూర్కి వచ్చిన భక్తులు ముందుగా సంగమం స్నానం చేయాలి. ఇది భీమా నది తీరంలో ఉంది. భక్తులు ఇక్కడ స్నానం చేసి తర్వాత ఆలయ దర్శనం చేస్తారు. ఇది చాలా పవిత్రంగా భావిస్తారు. ఇక్కడ చూస్తేనండి వాటర్ ఫ్లో అయితే చాలా ఎక్కువ ఉందండి. డెప్త్ కూడా పెరిగిందండి ఇక్కడ వాటర్ ఫ్లో డెప్త్ అనేది. ఇక్కడ రెండు నదులు కలిసి ఉంటాయండి, భీమా ఇంకా అమరజా నదులు. అదేనండి మెయిన్ రెండు సంఘాలు కలిసేవి. ఇక్కడ సంగమం వద్ద ఒక బాధాకర విషయం కనిపించిందండి. ఇక్కడనే భక్తులు తమ చెప్పులు, ఇతరితర ప్లాస్టిక్ కవర్లు, ఇంకా దుస్తులు అలా వదిలేశారు. అది చాలా తప్పు. ఇక్కడ నుంచి మనము ఔదంబర వృక్షంకి వెళ్తాం. మీకు ఎదురుగా కనిపిస్తుంది చూడండి, అదేనండి ఔదంబర వృక్షం. ఇక్కడ దత్తాత్రేయ స్వామి వారు కూర్చొని తపస్సు చేశారు అన్నమాట.
ఇది నేను షార్ట్ వీడియోలో పెట్టానండి. ఇక్కడ ఎలా కొలువయ్యారనేది ఈ పర్సన్ నాకు ఎక్స్ప్లెయిన్ చేశారండి. సో మీరు ఆ షార్ట్ వీడియోలో చూడొచ్చు. ఇక్కడ నేను దీపారాధన చేశానండి. మనము ఏ గుడికి వెళ్ళినా సరే దీపారాధన చేయడం చాలా ఇంపార్టెంట్. ఇది మా మమ్మీ నేర్పించారు. సో మా మమ్మీ ఎక్కడ ఏ గుడికి వెళ్ళినా కానీ నెయ్యి దీపాంతాలు అనేది క్యారీ చేస్తుందండి. ఎందుకంటే అక్కడ మనం ఒక్క దీప దీపాంతరం చేసినా చాలండి, ఎంతో మోక్షం అనేసి భావిస్తారు తను. ఇది వచ్చేసి పారాయణ హాల్ అండి. సో ఇక్కడ భక్తులు గురు చరిత్ర అనేది పారాయణం చేస్తారండి.
दिगंबरा दिगंबरा श्रीपादवल्लभ दिगंबरा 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 श्रीपादवल्लभ दिगंबरा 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 श्रीपादवल्लभ दिगंबरा
ఇది వచ్చేసి సంగమం దగ్గర టెంపుల్ అండి, దత్తాత్రేయ స్వామి వారిది. సేమ్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, దత్తాత్రేయ స్వామి మెయిన్ టెంపుల్లో కూడా ఇలాగే కొలువై ఉంటారు. కానీ ఇక్కడ వాతావరణం ఎంత బాగుంటుందంటే అసలు ఒక తెలియని పాజిటివిటీ ఉంటుందండి. ఇంకా ఇది వచ్చేసి మా నెక్స్ట్ డే అండి. సో నెక్ మేము నెక్స్ట్ డే అనేది వేరే టెంపుల్కి వెళ్తున్నాము. ఇంకా దత్తాత్రేయ స్వామి టెంపుల్ కమాన్ కనిపించింది చూడండి. సో ఇక్కడ మా ప్రయాణం కంప్లీటెడ్ అయిపోయింది.
दिगंबरा दिगंबरा श्रीपादवल्लभ दिगंबरा.
ఇప్పుడు నెక్స్ట్ మేము మాణిక్యప్రభు టెంపుల్కి వెళ్తున్నామండి.
दिगंबरा दिगंबरा.
ఈ టెంపుల్ వచ్చేసి బిదర్లో ఉందండి, మాణిక్యప్రభు టెంపుల్.
दिगंबरा दिगंबरा श्रीपादवल्लभ दिगंबरा.
दिगंबरा दिगंबरा श्रीपादवल्लभ दिगंबरा. दिगंबरा
ఇక్కడ కొంచెం మేము రాంగ్ రూట్లోకి వచ్చేసామండి. అంటే ముందుకు వచ్చేసాం, మళ్ళీ వెనకకొచ్చి సో మనకి రైట్ సైడ్లోనే ఉంటుందండి టెంపుల్. ఇదేనండి మెయిన్ ఎంట్రన్స్ టెంపుల్ గురు మాణిక్య ప్రభు.
Digambara Digambara Shripad Vallabh Digambara. Digambara Digambara Shripad Vallabh Digambara.
ఇదేనండి ఇక్కడ మీకు కనిపిస్తున్నారు చూడండి, సమాధి రూపంలో గురు మాణిక్య ప్రభు గారు కొలువై ఉంటారు. ఇంకా పైన వచ్చేసి ఫైవ్ ఫొటోస్ కనిపిస్తుంది చూడండి. సో ఒక్కొక్క జనరేషన్ గురు మాణిక్య ప్రభు ఎలా అయ్యారనేసి అక్కడ క్లియర్గా మనకి కనిపిస్తున్నారు. ఇప్పుడు కరెంట్ లాస్ట్ రైట్ సైడ్లో ఉన్నారు చూడండి, ఆయన ఇప్పుడు గురు మాణిక్య ప్రభు అండి. సో ఇక్కడ ఆర్కిటెక్చర్ అనేది చాలా బాగుందండి. ఇంకా బయట వచ్చేసి పెయింటింగ్ రూపంలో గురు మాణిక్య ప్రభు అనేది ఎలా స్టార్ట్ అయ్యారు అండ్ ఎలా పుట్టారు, సో ఆయన ఇంత గురువుగా ఎలా అయ్యారనేసి వివరించారన్నమాట.
Shripad Vallabh Digambara. Digambara Digambara Shripad Vallabh Digambara.
ఇక్కడ చూస్తున్నారు కదండి ఎలా స్టార్ట్ అయింది అనేసి గురు మాణిక్య ప్రభు అనేది.
Digambara Digambara Shripad Vallabh Digambara. Digambara Digambara Shripad Vallabh Digambara.
ఇక్కడ బాబా వచ్చి కలిసారంటండి మాణిక్య ప్రభుని, గురు మాణిక్య ప్రభుని. సో వీళ్ళంతా ఏంటంటే స్నేహితుల్లాగా ఉండేవారంట. సాయిబాబా, మాణిక్య ప్రభు, అక్కల్కోట్ బాబా, సో ఇలా ఎంతోమంది. ఇక్కడ చూస్తున్నారు చూడండి ఈ చిత్రంలో నాణ్యాలు ఇస్తున్నారు బాబాకి.
అది ఫస్ట్ టైం అండి గురు మాణిక్య ప్రభు ఇంకా సాయిబాబా కలిసిన వేళ.
दिगंबरा दिगंबरा श्रीपादवल्लभ दिगंबरा.
ఇక్కడ ఈ వృక్షం చూస్తున్నారు చూడండి, గురు మాణిక్య ప్రభు గారు ఇక్కడ జ్ఞానం చేసేవాళ్ళు.
दिगंबरा दिगंबरा श्रीपादवल्लभ दिगंबरा. दिगंबरा दिगंबरा श्रीपादवल्लभ दिगंबरा. दिगंबरा दिगंबरा श्रीपादवल्लभ दिगंबरा. दिगंबरा दिगंबरा श्रीपादवल्लभ दिगंबरा.
वैष्णव जन तो तेने कहिए जे पीड़ पराई जाने रे। वैष्णव जन तो तेने कहिए जे पीड़ पराई जाने रे।
ఈ చిత్రీకరణలో గురు మాణిక్య ప్రభు గారు ఎలా సమాధి అయ్యారో చూపిస్తున్నారండి. ఇక్కడ వచ్చేసి అమ్మవారు ఉన్నారండి, మీరు కూడా చూసి దర్శనం చేసుకోండి.
दिगंबरा दिगंबरा
ఇక్కడ చిత్రీకరణలో చూపిస్తున్నారు చూడండి, యుద్ధంలో దండాలు వాడారండి. సో అవేనండి ఇక్కడ,
दिगंबरा दिगंबरा
ఇవి యుద్ధంలో వాడినారండి.
दिगंबरा दिगंबरा श्रीपादवल्लभ दिगंबरा.
దత్తాత్రేయ స్వామి వారు వాళ్ళకి ఎలా దర్శనమిచ్చారో ఈ చిత్ర రూపంలో చూపిస్తున్నారు. గురు మాణిక్య ప్రభు వారి తల్లిదండ్రులండి.
दिगंबरा श्रीपादवल्लभ दिगंबरा.
ఇది వచ్చేసి బయటనండి గార్డెన్. సో గార్డెన్ దగ్గర మనకి ఇలా ఇతర ఇతర దేవతలు కొలువై ఉన్నారండి విగ్రహ రూపంలో.
ఇంకా ఎదురుగానే మనకి కనిపిస్తుంది చూడండి దత్తాత్రేయ స్వామి వారు. అసలు ఎంత బాగుందంటే ఆ మూర్తి మాత్రం చాలా అంటే చూడముచ్చటగా ఉందండి.
Digambara Digambara Shripadvallabh Digambara. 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 Digambara Digambara Shripadvallabh Digambara.
ఇంకా మా దర్శనం అయిపోయాక మేము బయటికి వచ్చి ఇక్కడ మేము భోజనం చేసుకున్నామండి. మా లంచ్ అయింది ఇక్కడ. సో మా లంచ్ కంప్లీట్ కాగానే ఇంకా మా ఇంటికి ప్రయాణం స్టార్ట్.
Digambara Digambara Shripadvallabh Digambara. Digambara Digambara Shripadvallabh Digambara. Digambara Digambara Shripadvallabh Digambara. Digambara Digambara Shripadvallabh Digambara.
ఇంకా దారిలో వెళ్తుంటే మేము ఇక్కడ హోటల్ దగ్గర ఆగామండి. సో హైవే దగ్గర. సో ఇది వచ్చేసి the palace hotel. So ఇక్కడ మేము టీ బ్రేక్ తీసుకున్నాము. సో టీ ఇంకా స్నాక్స్ తీసుకొని ఇంకా చాలా బాగుందండి ఇక్కడ రెస్టారెంట్ అయితే. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు.
Digambara Digambara Shripadvallabh Digambara.
ఇంకా ఆ రోజైతే వెదర్ అసలు రెయినీగా ఇంకా కొంచెం క్లౌడీ, సో మళ్ళీ సనీ, సో త్రీ వెదర్స్ ఉండే. అండ్ ఆల్సో మేము రెయిన్బో కూడా చూసామండి. అది నేను షార్ట్స్ వీడియోలో పెట్టాను. I hope మీరందరూ షార్ట్స్లో చెక్ చేశారని అనుకుంటున్నాను.
जन तो।
ఇదండి మా Ganagapur series trip. I hope you like this video. Please do like, share and subscribe to my channel. Thanks for watching. Until then, see you in next vlog. Bye bye.
कहिए जे पीड़ पराई।